ముఖ్యంగా ఈ గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు కోరిక మేరకు, సూపరింటెండెంట్ గారి విజ్ఞప్తి మేరకు ఈ బ్లడ్ బ్యాంకుకు సంబంధించినటువంటి ఒక చిన్న ఎక్విప్మెంట్ నా వైపు నుంచి అందించడం నేను ఎంతో ఆనందంగా ఫీల్ అవుతున్నాను. ఏదేమైనా నేను యాక్చువల్గా చదువుకున్న కాలేజీ, చదువుకున్న హాస్పిటల్, మేము ఉన్నంత వరకు వీటి మీద ఎంతో ప్రేమ మమకారం ఉంటాయి, అది ఎవరు కాదనలేరు. But at the same time ఇంత ఇంత పెద్ద హాస్పిటల్ మేనేజ్ చేయాలన్నా, ఇంత పెద్ద హాస్పిటల్ నడపాలన్నా వాస్తవంగా చెప్పాలంటే గవర్నమెంట్కి కూడా చాలా ఛాలెంజింగ్ పాయింట్. దీంట్లో చిన్న చిన్న ప్రతి చిన్న విషయానికి అన్ని గవర్నమెంట్ మీద ఆధారపడకుండా సూపరింటెండెంట్ గారు చొరవ తీసుకొని ఇలాంటి చిన్న చిన్న ఏదన్నా మేజర్గా ఎక్విప్మెంట్స్ కాకపోయినా చిన్న చిన్న అవసరానికి ఇమీడియట్గా అవైలబుల్ గవర్నమెంట్ నుంచి ఒక్కోసారి లేట్ అవుతున్నా, ఒక్కోసారి నుంచి కుదరకపోయినా మాలాంటి వాళ్ళు ఎప్పుడు అందుబాటులో ఉంటాము అవసరమైతే.
కానీ ఇది రియల్లీ వర్త్.
పెట్టమంటావా? మీకు పెట్టాలి అటు
పెట్టండి సార్. అటు అటు ఆపోజిట్.
ఆపోజిటా?
Yes sir. Switch on చేయండి సార్.
ఇదే కిందగా పైగా అంతేనంట.
ఎస్ సార్, కిందికి సార్.
షాక్ కొట్టదుగా?
అంతే సార్, ఏం కొట్టదు సార్.
ఏమో కొద్ది కోపం కదా నా మీద.
ట్రయల్స్ మా చేత ఇచ్చారు సార్.
ట్యూబ్ సీలర్ని ఇనాగ్రేట్ చేయవలసిందిగా ప్రాబ్లమ్స్ ఉండేవి. సో కిరణ్ కుమార్ గారు వచ్చిన తర్వాత బ్లడ్ బ్యాంక్ని అత్యాధునికమైనటువంటి పరికరాలతోటి పాతవన్నీ తీసేసి కొత్తవి వాడుకలోకి తీసుకురావడం కానీ, అదేవిధంగా కొత్త టెక్నాలజీని ఇన్వాల్వ్ చేసినటువంటి జెల్ కార్డ్ మిషన్స్ కానీ ఇన్వాల్వ్ చేయడం కానీ జరిగింది. సో ఆ సందర్భంలో మాకు చాలా కాలం బట్టి ఈ వచ్చినటువంటి శాంపిల్స్ని సెంట్రిఫ్యూజ్ చేయడానికి ఒక సెంట్రిఫ్యూజ్, అదేవిధంగా ఒక స్టెరైల్గా ఒక బ్లడ్ బ్యాగ్ని సీల్ చేయడానికి ఒక tube sealer, blood bag sealer లేక కొద్దిగా ఇబ్బంది పడుతూ ఉన్నప్పుడు మన ఉదయ్ హాస్పిటల్ అధినేత రామకృష్ణారెడ్డి గారికి చెప్పిన వెంటనే సార్ చాలా సహృదయంతో మన బ్లడ్ బ్యాంక్ చేస్తున్న సేవలను దృష్టిలో పెట్టుకొని వెంటనే ఒక ట్యూబ్ సీలర్ని, అదేవిధంగా ఒక సెంట్రిఫ్యూజ్ని ఇవ్వడం అనేది జరిగింది. సో ఈ యొక్క కార్యక్రమంలో
కూడా కొత్తగా వస్తున్న మెటర్నిటీ బ్లాక్, అలానే గైనకాలజీ బ్లాక్, ఇవన్నీ కూడా ఇటుపక్క మనకి సెయింట్ జోసెఫ్ హాస్పిటల్ దగ్గర రావటం, పాత బ్లడ్ బ్యాంకు మనకి రైల్వే స్టేషన్ దగ్గర ఉండటం, దాదాపు 1-2 కిలోమీటర్స్ పరిధిలో మనం ప్రతిరోజు హౌస్ సర్జన్స్ కానీ, డాక్టర్స్ కానీ, నర్సెస్ కానీ పరిగెత్తవాల్సిన అవసరం ఏర్పడింది. ఇక్కడైతే మాత్రం మనకి రెగ్యులర్గా ఇవాళ బైపాస్ ఆపరేషన్ జరుగుతున్నాయి. ఇదే ఒకటి, ఇదే ప్లేస్లు పక్కనే ఉన్నాయి. ఇటుపక్క ఎమర్జెన్సీ థియేటర్ ఉంది. ఇక్కడ ఆపరేషన్స్ జరుగుతున్నప్పుడు ఇంత ఆధునికమైన operations, critical operations, even renal transplantation జరిగింది. సో ఇలాంటి వాటికి డెఫినెట్గా బ్లడ్ అనేది చెయ్యి చాపితే అందేటట్టు ఉండాలి. అదే రకంలో ఇవాళ చెయ్యి చాపితే కాదు, కొద్దిగా కనబడుతూనే ఉండి మా వాళ్ళే చెయ్యి చాపి ఇచ్చే స్టేజ్లో మేము ఉన్నాం కాబట్టి ఇవాళ ప్రజలైతే మాత్రం ఇబ్బంది పడకుండా ఉండటానికి డాక్టర్లే కాదు ప్రజలకు కూడా అందుబాటులో తీసుకొస్తాం. ఆ క్రమంలో అసలు ఇక్కడ పెట్టాలా వద్దా అన్నప్పుడు బ్రదర్ అయితే మాత్రం కొద్ది కష్టమైందండి అది ఇది అన్నాడు. బట్ కష్టాన్ని ఇష్టంగా తీసుకున్నాడు, నష్టం లేకుండానే చేసాడు అనిపిస్తుంది. దానికి మీ దాతలు సహకరించారు. మీ దాతలతో మేము వినలేనిది.